Hi, welcome to our YouTube channel. మన యూట్యూబ్ ఛానల్ పేరు Training Trawl for D S C YouTube channel. మన ఛానల్లో ఓన్లీ డిఎస్సి క్లాసెస్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. డిఎస్సికి సంబంధించిన అన్ని క్లాసెస్ ఇందులో చెప్పడం జరుగుతుంది. ఈ మనకి ఇప్పుడు ఈ సెషన్లో ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు జరిగిన డిఎస్సి ప్రీవియస్ పేపర్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ మన ఈ క్లాస్లో ఈ ఇక ఇక్కడ నుంచి మన యూట్యూబ్ ఛానల్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు జరిగిన డిఎస్సి క్లాసెస్ని, డిఎస్సి ప్రీవియస్ పేపర్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇందులో మనం ఫస్ట్ సైకాలజీ నుంచి తీసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు జరిగిన ఎగ్జామ్స్లో, డిఎస్సి ఎగ్జామ్స్లో సైకాలజీ ముప్పై మార్కులు ఉన్న సైకాలజీని ఈ బిట్ల రూపంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఒక బిట్ ఒక బిట్టు దానికి ఎక్స్ప్లెనేషన్, బిట్టు దానికి ఎక్స్ప్లెనేషన్, బిట్టు దానికి ఎక్స్ప్లెనేషన్ అట్లా చెప్పుకోవడం జరుగుతుంది. ఇందులో ఫస్ట్ బిట్ వచ్చేసరికి సైకాలజీ అనే పదము డాష్ భాషా పదం నుంచి ఉద్భవించింది. సైకాలజీ అనే పదము ఏ భాషా పదం నుంచి ఉద్భవించింది అని అడుగుతున్నాడు. ఆప్షన్ ఏలే Greek, B Latin, C German, D సంస్కృతము. ఈ సైకాలజీ అనే పదం అందరికీ తెలుసు. ఏ భాషా పదం నుంచి ఉద్భవించిందంటే తక్కువ ఆన్సర్ పెడతాను, గ్రీకు అని. Option A Greek. Psychology అనే పదము గ్రీక్ భాషా పదం నుంచి ఉద్భవించింది. దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇప్పుడు మనం చూద్దాము. ఈ సైకాలజీ అనే పదము యాక్చువల్లీ సైకాలజీ అనేది ఇంగ్లీష్ భాషా పదం. ఇంగ్లీష్ సైకాలజీ అనేది ఇంగ్లీష్ ఇంగ్లీష్లో ఉంది సైకాలజీ అనేది. కానీ ఈ ఈ సైకాలజీ అనేది సైకి లాగోస్ అనే రెండు గ్రీక్ పదాల నుంచి వచ్చింది. వీటి నుంచి సైకి లాగోస్ అనే రెండు గ్రీక్ పదాల నుంచి వచ్చింది. ఈ గ్రీక్ భాషలో సైకి లాగోస్ అనగా సైకి అంటే ఆత్మ అని, లోగోస్ అంటే అధ్యయనము అని. గ్రీక్ భాషలో సైకి అంటే ఆత్మ, లోగో అంటే అధ్యయనం. ఈ సైకాలజీ అంటే ఆత్మను అధ్యయనం చేసే శాస్త్రం. ఈ సైకాలజీ అనేది ఆత్మను అధ్యయనం చేసే శాస్త్రం. ఈ సైకాలజీ అనేది గ్రీకులకి క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరాల పూర్వమే తెలుసంట. ఈ సైకాలజీ అనేది గ్రీకులకి నాలుగు క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరాల క్రితమే తెలుసంట. ఈ సైకాలజీని తెలుగులో మనోవిజ్ఞాన శాస్త్రము అంటారు. ఈ మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ఆత్మను అధ్యయనం చేసే శాస్త్రం అని.
పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో విలియం వూంట్ అనే శాస్త్రవేత్త, జర్మన్ శాస్త్రవేత్త లీప్జిగ్లో ఒక మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో విలియం వూంట్ అనే జర్మన్ శాస్త్రవేత్త లీప్జిగ్లో ఒక మనోవిజ్ఞాన ఒక మనోవిజ్ఞాన ప్రయోగశాలను నెలకొల్పడం జరిగింది. ఇందులో ఈ ఆత్మను గురించి అధ్యయనం చేయడం జరిగింది. ఈ పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో విలియం వూంట్ అనే జర్మన్ సైంటిస్టు మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలను స్టార్ట్ చేయడం మూలంగా దీనికి ఒక సాంప్రదాయక శాస్త్రంగా గుర్తింపు పొందింది. ఎప్పుడు ఒక సాంప్రదాయక శాస్త్రంగా గుర్తింపు పొందింది అంటే పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో. మనోవిజ్ఞాన శాస్త్రము ఒక సాంప్రదాయక శాస్త్రంగా గుర్తింపు ఎప్పుడు పొందింది అంటే పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో. పద్దెనిమిది వందల తొంభైలో విలియం జేమ్స్, పద్దెనిమిది వందల తొంభై నాలుగులో విలియం వూంటు వీళ్ళిద్దరూ కూడా చేతనత్వం మీద పరిశోధనలు జరిపి చేతనత్వం మీద పరిశోధనలు జరిపి మనోవిజ్ఞాన శాస్త్రం అనేది చేతనాన్ని అధ్యయనం చేసే శాస్త్రము అని చెప్పడం జరిగింది. మనోవిజ్ఞాన శాస్త్రం అనేది చేతనత్వాన్ని అధ్యయనం చేసే శాస్త్రం అని చెప్పడం జరిగింది. ఎవరు చెప్పారు అంటే విలియం జేమ్స్, విలియం వూంటు వీళ్ళిద్దరూ కూడా చేతనత్వం మీద పరిశోధనలు జరిపి మనోవిజ్ఞాన శాస్త్రం అనేది చేతనాన్ని అధ్యయనం చేసే శాస్త్రం అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత కాలంలో వచ్చిన సిగ్మండ్ ఫ్రాయిడ్ ఏం చేశాడంటే అచేతనం మీద ప్రయోగం ప్రయోగాలు జరిపి సిగ్మండ్ ఫ్రాయిడ్ అచేతనం మీద ప్రయోగాలు జరిపి మనోవిజ్ఞాన శాస్త్రం అనేది అచేతనాన్ని అధ్యయనం చేసే శాస్త్రము అని చెప్పడం జరిగింది. మనోవిజ్ఞాన శాస్త్రం అనేది అచేతనాన్ని అధ్యయనం చేసే శాస్త్రం అని ఎవరు చెప్పడం జరిగింది? సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పడం జరిగింది. తర్వాత వచ్చిన మెక్డోగలు, జేబి వాట్సన్ వీరిద్దరూ కూడా ప్రవర్తనను మీద అధ్యయనం చేసి ప్రవర్తన మీద అధ్యయనం చేసి మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రము అని చెప్పడం జరిగింది. ఏం చెప్పడం జరిగింది? మెక్డోవెల్, జేబి వాట్సన్ అనే వాళ్ళు ప్రవర్తన మీద అధ్యయనం జరిపి మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రం అని చెప్పడం జరిగింది. ఫస్ట్ ఏం జరిగిందంటే ఈ మనోవిజ్ఞాన శాస్త్రము అనేది ఆత్మను అధ్యయనం చేసే శాస్త్రము అన్నారు. మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ఆత్మను అధ్యయనం చేసే శాస్త్రం అని అంటే తర్వాత కాలంలో పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో విలియం వూంట్ ఒక మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలను స్థాపించి అందులో ఆత్మను గురించిన అధ్యయనం జరిపి దీనికి ఈ విలియం జేమ్స్, విలియం వూంట్ అనే వాళ్ళు ఇద్దరు కూడా చేతనత్వం మీద ప్రయోగాలు జరిపి మనోవిజ్ఞాన శాస్త్రం అనేది చేతనాన్ని అధ్యయనం చేసే శాస్త్రం అని, నెక్స్ట్ వచ్చిన సిగ్మండ్ ఫ్రాయిడ్ అచేతనం మీద ప్రయోగం జరిపి మనోవిజ్ఞాన శాస్త్రం అనేది అచేతనాన్ని అధ్యయనం చేసే శాస్త్రం అని, తర్వాత కాలంలో వచ్చిన మెక్డోగలు, జేపీ వాట్సన్ ఇద్దరు కూడా ప్రవర్తన మీద అధ్యయనం చేసే జరిపి మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రం అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇందాక మనం మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రంగా చదువుకున్నాం కదా. మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ప్రవర్తన అధ్యయనం చేసే శాస్త్రం. ఎందుకని దీన్ని ప్రవర్తన అధ్యయనం చేసే శాస్త్రం అనుకుంటే, ప్రవర్తన అనేది యథార్థమైనది, ప్రవర్తన అనేది యథార్థమైనది, వాస్తవమైనది అండ్ పరిశీలించదగినది. ఈ ప్రవర్తన అనేది యథార్థమైనది, వాస్తవమైనది, పరిశీలించదగినది. అందుకనే మనోవిజ్ఞాన శాస్త్రాన్ని ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రంగా గుర్తించడం జరిగింది. ప్రవర్తన అనేది యథార్థమైనది, వాస్తవమైనది, పరిశీలించదగినది. ఈ మూడింటిని ఇది సాటిస్ఫై చేసింది కాబట్టి ఈ మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ప్రవర్తన అధ్యయనం చేసే శాస్త్రంగా అందరి ఆమోదం పొందినది. Next psychology. Psychology అనేది జీవుల ప్రవర్తన అధ్యయనం చేసే శాస్త్రము. సైకాలజీ అనేది జీవుల ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రము. ఇక్కడ జీవులు అంటే మానవులు, జంతువులు. జీవులు అంటే మానవులు, జంతువులు. ఈ సైకాలజీలో మనుషుల మీద ప్రయోగాలు జరిగాయి అండ్ జంతువుల మీద ప్రయోగాలు జరిగాయి. జంతువుల్లో చింపాంజీ, ఎలుక, పిల్లి, ఇంకా పావురము, కుందేలు, ఇలా చాలా రకాల జంతువుల మీద వాటి యొక్క ప్రవర్తనల మీద ప్రయోగాలు జరిపి సైకాలజీ అనేది జీవుల ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రము అని చెప్పడం జరిగింది. మనుషుల మీద అండ్ జంతువుల మీద ప్రయోగాలు చేయడం వల్ల సైకాలజీని జీవుల ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రము అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ వుడ్వర్త్ అనే శాస్త్రవేత్త ఏం చెప్పాడంటే, వుడ్వర్త్ అనే శాస్త్రవేత్త మనోవిజ్ఞాన శాస్త్రం అనేది ఆత్మను మొదటగా ఆత్మను కోల్పోయింది, తరువాత మనస్సు చేతనాన్ని కోల్పోయి ప్రవర్తనను మాత్రమే మిగిల్చుకుంది అన్నాడు. ఇప్పటి వరకు జరిగిన మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క దాన్ని విశ్లేషించి, మనోవిజ్ఞాన శాస్త్రాన్ని విశ్లేషించి వుడ్వర్త్ అనే సైంటిస్ట్ ఏం చెప్పాడంటే, శాస్త్రవేత్త, మనోవిజ్ఞాన శాస్త్రం మొదటగా ఆత్మను కోల్పోయింది, నెక్స్ట్ మనస్సును చేతనాన్ని కోల్పోయింది, ప్రవర్తనను మిగుల్చుకుంది అన్నాడు. ప్రవర్తనను మిగుల్చుకుంది అన్నాడు. ఇది వుడ్వర్త్ చెప్పిన కొటేషన్. నెక్స్ట్ ఈ మనోవిజ్ఞాన శాస్త్రానికి ఉన్న ఆధునిక భావన ఏంటంటే, ఆధునిక భావన మనోవిజ్ఞాన శాస్త్రానికి ఉన్న ఆధునిక భావన మానవ ప్రవర్తనను శాస్త్రీయంగా అధ్యయనం చేసేది మనోవిజ్ఞాన శాస్త్రము. మానవుల యొక్క ప్రవర్తనను శాస్త్రీయంగా అధ్యయనం చేసేదే మనోవిజ్ఞాన శాస్త్రము. దీనికి విద్యా బోధనాభ్యాసన బోధనాభ్యాసన ప్రక్రియలను అన్వయించడం ద్వారా ఇది విద్యా మనోవిజ్ఞాన శాస్త్రమైంది. ఈ మనోవిజ్ఞాన శాస్త్రానికి బోధనాభ్యాసన ప్రక్రియలను అన్వయించడం ద్వారా ఇది విద్యా మనోవిజ్ఞాన శాస్త్రమైంది. ఇప్పుడు చూడండి, సైకాలజీ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో చూడండి. ఆత్మను అధ్యయనం చేసే శాస్త్రం ఫస్ట్ ఏమని చెప్పుకున్నాము? ఆత్మను అధ్యయనం చేసే శాస్త్రం అనుకున్నాము. లేదు, చేతనాన్ని అధ్యయనం చేసే శాస్త్రం అని చెప్పుకున్నాను. లేదు లేదు అచేతనాన్ని అధ్యయనం చేసింది అని. తర్వాత లేదు ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రం అనుకున్నాము. తర్వాత అందరి ఆమోదయోగ్యం పొంది సైకాలజీ మనోవిజ్ఞాన శాస్త్రం అనేది జీవుల ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రము. మనోవిజ్ఞాన శాస్త్రం అనేది మానవుల ప్రవర్తనను అధ్యయనం చేసే శాస్త్రంగా బోధనాభ్యాసన ప్రక్రియను అన్వయించి విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు మనము ఈ సైకాలజీ గురించి ఓవరాల్గా ఒక అవగాహనకైతే మనము రావడం జరిగింది. ఈ సైకాలజీ ఫస్ట్ మనం ఏమని చెప్పుకున్నాము? సైకాలజీ అనే పదం ఏ భాషా పదం నుంచి ఉద్భవించింది అని చెప్పుకున్నాము చెప్పుకున్నాము ఏ భాషా పదం నుంచి ఉద్భవించింది, దానికి ఉన్న చరిత్రను మనం చెప్పుకోవడం జరిగింది. ఇంతవరకు ఆ బిట్టుకున్న ఎక్స్ప్లెనేషను ఇది. నెక్స్ట్ తర్వాత బిట్టుని కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో చెప్పుకోవడం జరుగుతుంది. అంతవరకు.